Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు భోగి పండగ ఎలా చేస్తున్నారు, భోగి మంట ఎలా వేస్తున్నారు, అసలు భోగి అంటే ఏంటి అన్నది నేను మీకు చూపిస్తాను, చూడండి వీడియో.
మాకు మార్నింగ్ 6 అయితే అయ్యింది. చూడండి, 6కి ఎంత ఎక్కువగా మంచు పడుతుందో, మొత్తం ఇల్లులు కూడా కప్పేసాయి, ఇల్లులు కూడా కనిపించట్లేదు, అంత ఎక్కువగా మంచు అయితే పడుతుంది. మా చిన్నాన్న వాళ్ళు 6కి అయితే భోగిమంట వేశారండి, చూడండి.
దాని ప్రభావం ఎక్కువ.
ఖుషి అంటుంది. అంతా తీసుకురావచ్చు, బాగుంది.
ఇంకా మీద మీదకి వచ్చేస్తా ఉంటే
రావట్లేదు కదా, అంటే మనిషి వాళ్ళు చేస్తే వాడు వేసి పేపర్లతో ముట్టేసి అలా కనిపిస్తుంది. ఆ ముక్కలు కనిపిస్తున్నారు రయ్యన ఎగిరేసి.
మా ఇంటి బయట ఉండే రక్షగాడు కూడా భోగిమంట దగ్గరకు వచ్చి భోగిమంట దగ్గర అయితే కూర్చొని చూడండి ఎలా చూస్తున్నాడో, వాడికి వెచ్చగా ఉన్నట్టుంది.
మాకు 8:30 అయ్యింది. చూడండి మంచు ఎంత ఎలా పడుతుందో చూసారా. మొత్తం అంతా మంచుతో కప్పేసింది. చూడండి భోగి మంట దగ్గర ఇలా తపాలతో బిందెలతోని నీళ్ళు పెట్టుకొని అయితే భోగి మంటలో వేడి చేసుకొని స్నానం చేస్తారు.
ఇప్పుడు మా చిన్నాన్నని అడుగుతాను, భోగిమంట దగ్గర ఎందుకు ఇలా నీళ్లు పెట్టుకొని స్నానం చేస్తారన్నది చెప్తారు.
నానా, ఎందుకు ఇలా భోగి మంట దగ్గర నీళ్ళు పెట్టుకొని స్నానం చేస్తారు?
అయితే భోగి మంట అయితే కారణం, గిరిజన ప్రాంతంలో ఆదివాసులందరూ కూడా కష్టపడి పనిచేసిన వ్యవసాయాన్ని, ఆ పలుసాయాన్ని ఇంటికి తెచ్చుకున్న తర్వాత సంక్రాంతి అందరు పండుగ చేసుకోవడం గురించి భోగి మంట అంటే ఫస్టును భోగభాగ్యాలు అనుభవించటం కొరకు, అంటే పండిన పంట వండుకోవడానికి గురించి ఇదే మొదటిసారిగా ఇంటికి అందరూ గ్రామాలలో కూడా పెద్దగా మంట పెట్టి అందులో నీళ్లు పెట్టి, అంటే ఇప్పుడైతే తబలాలతో పెట్టడం జరిగింది. కొత్త కుండతో మట్టి కుండతో నీళ్లు పెట్టి ఆ నీళ్లు చెంబులేసి తీసుకెళ్ళి ఆ నీళ్ళు స్నానం చేసే నీళ్ళని కలుపుకొని తల వెంట స్నానం చేస్తారు. ఈ స్నానం చేసి నుండి పండగ స్టార్టింగ్ అయ్యేదనేసి లెక్క. మొదటి రోజు ఈ భోగి మంటలో వేడి చేసిన నీళ్ళు అందరూ పిల్లలు పెద్దలు అందరూ స్నానం చేసిన తర్వాత రేపు అంటే మా ఏజెన్సీలో పునుగాలు తినడము అంటారు.
రేపు నుండి స్టార్ట్ చేసి అడ్డాకులు, కొండ మీద పండే అడ్డాకులు తెచ్చి అదే ఆకులతో అంటిసోరు మట్టలతో తెచ్చి పులుగము, అలసంద కందులు, బియ్యము కలిపి వండి పిండి దుంపలు తవ్వి తెచ్చి అది అంటిసోర్లకి మండి ఆకులు, మండి పువ్వులు, ఈ పిండి దుంప. అయితే సంక్రాంతి పండగ రోజు అనగా ఏజెన్సీలో పులుగా వండడం అంటారు. ఆ రోజు మాత్రం కొత్త కుండకి పులగం వండడానికి ఇందాక చెప్పినట్టుగా పిండి దుంపలు, అలసంద కందులు, కొత్త బియ్యం వేసి వండిన కుండకి ఈ అంటిసోరు దగ్గర పిండి దుంప వేసి మండి పువ్వు, మండి ఆకు వేసి కట్టి ఆ కుండకి కడతారు. అలాగే నిండు బిందెతో నీళ్లు చేస్తారు, ఆ బిందెకు ఒకటి కడతారు. నెక్స్ట్ ఇంటి దగ్గర ఇప్పుడు మేడలు పెంకుటిల్లులు అయినప్పుడు గడ్డిల్లులు కాబట్టి నిట్ట నిట్ట అంటారు, ఆ నిట్ట కూడా కడతారు. ఈ సాంప్రదాయం ప్రకారంగా ముందు అవి కట్టిన తర్వాత పశువులు కడతారు. ఇది సాంప్రదాయం అన్నమాట. ఇది మొక్కి కుంకుమ పసుపు బొట్టు పెట్టి ఆ కొమ్ములు కూడా ఎర్ర రంగు అయితే మా ఏజెన్సీలో ఎర్రమన్ను అనేసి అంటారు. ఆ మట్టి కొమ్ములకు రాసి ఆ దీపం పెట్టి పూజిస్తారు పశువులు. కారణం ఏంటంటే సంవత్సరం కష్టపడింది, ఆ కష్టం ఈరోజు దానికి మనము తీర్చుకోవాలనేసి మనము ఆ పిండి దుంప మన కష్టం మనం తవ్వి తెచ్చి దానికి పశువులకి తినిపిస్తారు. పులగం తినిపించడము పశువులకి అనేసి తినిపించిన తర్వాత మన కష్టం అనేసి పిల్ల పాపలందరూ కూడా సరదాగా మన కష్టపడిన పంట ఇంటికి వచ్చిందనేసి సరదాగా పంట చేసుకుని ప్రతి ఇంటికి భోజనాలు పెట్టుకొని అందరూ ఒక ఇంటి తర్వాత ఒక ఇంటికి అలాగే భోజనాలు చేయడం జరుగుతుంది. ఇది ఆదివాసులు అంటే గిరిజన ఆదివాసులు కష్టపడిన పంట ఇంటికి వస్తే పండుగ చేసుకున్నాం అనేది సంక్రాంతి పండుగ అనేసి అర్థము. అంటే భోగి మంట అనేది ఇదే మొదటిసారి కాబట్టి స్నానాలు ప్రతి ఒక్కరు తల వెంట స్నానం చేసి ఈరోజు ఉన్నవాడు కొత్త బట్టలు వేసుకుంటాడు, లేనివాడైనా పక్కన ఉన్న పంచలో ఉన్న ముసలాయన కూడా ఈరోజు మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రకంగా కొత్త బట్టలు ధరిస్తారు ఈ సంక్రాంతి పండుగతోటి. ఈరోజే మొదటిసారి సంక్రాంతి అనేసి మా ఏజెన్సీలో మొట్టమొదటిసారి సంక్రాంతి అని ఈ పండుగకి స్టార్టింగ్ ప్రారంభం అనేసి అర్థం.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.